Bigg Boss season 8లో ఆఖరి మెగా చీఫ్ అవ్వటం కోసం మెగా చీఫ్ రేస్ని అయితే స్టార్ట్ చేశారు బిగ్ బాస్. అందులో భాగంగా మొదటి టాస్క్గా పట్టు వదలని విక్రమార్కుడు అంటూ బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ని ఇంట్రడ్యూస్ చేస్తారు హౌస్లో. ఇందులో హౌస్ మేట్స్ అందరూ కూడా ఒక రంగు ప్లాట్ఫామ్పై నించొని తాడు చేతితో పట్టుకొని దానిపై నించోవలసి ఉంటుంది. అలా ఈ టాస్క్లో సంచాల ప్రతి రౌండ్కి డైస్ని రోల్ చేస్తాడని, ఆ డైస్లో ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ ప్లాట్ఫామ్ని తన వైపు లాక్కుంటాడని బిగ్ బాస్ అయితే తెలియజేస్తారు. అలా లాగేటప్పుడు ఆ ప్లాట్ఫామ్పై ఉన్న వాళ్ళు కింద కాలు పెట్టకుండా వేరే ప్లాట్ఫామ్లోకి మారుతూ ఉండాలని, అందరికంటే చివరగా ఎవరైతే ముగిస్తారో వాళ్ళే ఈ టాస్క్లో విజేతలని, వాళ్ళకి 50 పాయింట్లు లభిస్తాయని తెలియజేస్తారు. అలా ఫోర్త్, థర్డ్, సెకండ్, ఫస్ట్ ఎవరైతే కాళ్ళు కింద పడతారో వాళ్ళకి 40, 30, 20, 10 పాయింట్లు వస్తాయని బిగ్ బాస్ అయితే తెలియజేస్తారు. అయితే ఈ టాస్క్లో ఎవరు ఏ పొజిషన్లో ముగించారో, ఎవరికి ఎన్ని పాయింట్లు వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. అందరికంటే మొదటిగా కింద కాలు పెట్టిన విష్ణుప్రియ 10 పాయింట్లను సొంతం చేసుకుంది. తర్వాత యష్మి 20 పాయింట్లతో, తర్వాత పృథ్వీ 30 పాయింట్లతో, 40 పాయింట్లతో రోహిణి, 50 పాయింట్లతో అందరికంటే చివరగా అడుగుపెట్టిన టేస్టీ తేజ ఈ టాస్క్ని గెలవడంతో పాటు 50 పాయింట్లు అందరికంటే అత్యధిక పాయింట్లు సొంతం చేసుకున్నాడు. ఇక మెగా చీఫ్ రేస్లో జరిగిన మొదటి టాస్క్ అనేటువంటి పట్టు వదలని విక్రమార్కుడులో నిండు కుండలాగా టేస్టీ తేజ పట్టిన పట్టు వదలకుండా ఆ తాడుని గట్టిగా మెలేసి పట్టుకొని ఈ టాస్క్లో విజేతకైతే నిలిచాడు. ఇక ఈ టాస్క్ ఆడే సమయంలో ఆ ప్లాట్ఫామ్స్ మారే సమయంలో చాలా వింత వింత భంగిమలైతే కనపడ్డాయి. అందులో అందరికంటే బాగా అనిపించింది ఏంటి అంటే పృథ్వీ తలకిందులుగా వేలాడుతూ కోతిలాగా బ్యాలెన్స్ చేసుకోవడం ఆ తాడుని చేతబట్టుకొని, తర్వాత యష్మి కోసం మగధీరాలో రామ్ చరణ్ వెళ్ళినట్టుగా యష్మి ప్లాట్ఫామ్ పైకి వెళ్ళడం, ఆ తర్వాత రోహిణి టేస్టీ తేజ తన ప్లాట్ఫామ్లోకి రమ్మంటాడు. అలా వచ్చి టైటానిక్ ఫోజులు పెడతారు వీళ్ళిద్దరు కూడా. మొత్తానికి టాస్క్ చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఫన్నీగా, చాలా మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందని చెప్పవచ్చు బిగ్ బాస్ హౌస్లో ఇవాల్టి ఎపిసోడ్లో. ఈ టాస్క్లో టేస్టీ తేజ గెలవడంపై మీ అభిప్రాయం ఏంటి? ఈ టాస్క్ మీకు ఎలా అనిపించింది? టేస్టీ తేజ ఈ వారం మెగా చీఫ్ అయ్యే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? వీటిపై కామెంట్ చేసేయండి.